DJ Duvvada Jagannadham Dil Raju నిర్మిస్తున్న 25వ చిత్రం. బన్నీకి మంచి సినిమా అవుతుందని విమర్శకులు సైతం ఎదురు చూస్తున్న ఈ సినిమాకు 2 థియేట్రికల్ ట్రైలర్స్ వచ్చాయి. అసలు ఇంతలా ఓ సినిమాకు దిల్ రాజు ప్రమోషన్ చేయడం ఈ మధ్య కాలంలో ఇదే కావడం విశేషం. మొదటి ట్రైలర్ అటు అభిమానులను ఇటు ప్రేక్షకులను నిరాశపరిచిందన్న వార్తల మధ్య నిర్మాత రెండో ట్రైలర్ ను కట్ చేయించాడా అంటే అవుననే అంటున్నాయి సినిమా వర్గాలు. డీజే రొటీన్ ఫార్ములా చిత్రం కావడం, పైగా మొదటి ట్రైలర్ లో సినిమా కథ ఇది అని చెప్పేయడంతో వెంటనే తేరుకొని రెండో ట్రైలర్ ను కట్ చేయించాడు నిర్మాత దిల్ రాజు. కథకు దూరంగా అయితే ట్రైలర్ ను ఉంచగలిగారు గాని సినిమాపై క్యూరియాసిటీ లెవెల్స్ నైతే పెంచలేకపోయారనిపించింది. భారీ ఎక్స్పెక్టేషన్స్ నడుమ ఈ నెల 23వ తేదీన పెద్ద తెరలపై సందడి చేయనుంది Duvvada Jagannadham. ఈ సినిమా షూటింగ్ పార్ట్ పూర్తయిపోయింది. మరో 9 రోజుల్లో పెద్ద తెరపై సందడి చేయబోతున్నాడు దర్శకుడు హరీష్ శంకర్ కు ఈ సినిమా హిట్ కొట్టడం అవసరం. పక్కా కమర్షియల్ మూవీ అని ట్రైలర్ చూస్తేనే అర్థమైపోతుంది. కామెడీని బాగా దట్టించారు కానీ సినిమా చూస్తేనే కానీ ఎంతలా హాస్య సన్నివేశాలను పండించారో చెప్పలే. ఈ సినిమాకు జూనియర్ రూపంలో ప్రమాదం కూడా పొంచి ఉంది సుమా. అదుర్సులో జూనియర్ పాత్రల డీజే చిత్రంలో బన్నీ పాత్ర కూడా మురిపించిందా సినిమా my మరిపిస్తోంది. తేడా వచ్చిందా చెప్పలేం అంటున్నారు సినీ మేధావులు. మనం మాత్రం Duvvada Jagannadham సూపర్ హిట్ అవ్వాలని కోరుకుందాం.